తొలి వలపు ముప్పై మూడవ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఇలాంటి ఊరటనే కదా కోరుకుంది గత కొన్ని నెలలుగా. గతంలో అందరూ తన అందం, ఆస్తి, హోదా చూశారు. కానీ దేవ్ ఒక్కడు మాత్రమే తనకు ధైర్యాన్ని ఇస్తూ సమాజం ఎలాంటిదో నేర్పిస్తుంటే, ఇలాంటి ఒకడు ప్రతి అమ్మాయి లైఫ్లో ఉంటే ఏ అమ్మాయి కన్నీళ్లకు బయట ప్రపంచంలో చోటు ఉండదు అనుకుంది అంశు. బైక్ ఎక్కిన తను దేవ్ భుజంపై చెయ్యి వెయ్యబోయి ఆగిపోయింది ఈసారి. ఎందుకంటే తనకే తెలియకుండా తన మనసు దేవ్ని తన ఓన్గా ఫీల్ అవుతుంటే సిగ్గు, బిడియం కారణంగా ఆగిపోయింది. నీకెలా తెలుసు దేవ్, నేను అదే కారణం వల్ల వెళ్ళిపోవాలి అనుకున్నానని అడిగింది మధ్యలో ఒకసారి. అది మ్యాటర్ కాదంశు, ఇంకెప్పుడు ఎవరిని భయపెట్టుకో అని చెప్పి డ్రైవ్ చేస్తుంటే అడిగింది. నువ్వు వేరే సిటీలో ఉంటున్నావని విన్నాను, మరి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది. అసలు తను ఇక్కడికి వచ్చిన విషయం అదే కాబట్టి చిన్నగా నవ్వుతూ, నా సాంగ్ ఒకటి రిలీజ్ అయింది అంశు, ప్రతిభ గారికి నీకు వినిపించాలని వచ్చాను, చూస్తే తమరు ఊరు దాటే ప్రోగ్రాం పెట్టుకున్నారు అన్నాడు నవ్వుతూ. నిజమా, how is it going అని అడిగింది ఎక్సైట్ అవుతూ. లేట్ అయింది కదా, మార్నింగ్ వినిపిస్తాను అన్నాడు. హా సరే అని చెప్పి ముందున్న మిర్రర్లో కనిపిస్తున్న దేవ్ ఫేస్నే అపురూపంగా చూసుకుంటోంది అంశు. అది గమనించలేదు దేవ్. మరో నలభై నిమిషాల తర్వాత హోమ్కి తీసుకొచ్చాడు. అప్పటికే మోక్షి చెప్పినట్లు ఉదయమే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్న వాళ్ళు తెల్లవారి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తుండగా దాని అవసరం లేదు అన్నట్లు అంశుని వాళ్ళ ముందు నిలిపాడు దేవ్. ఎవరితో మాట్లాడకుండా కేవలం ఒక్కసారంటే ఒక్కసారి అంశు వైపు చూసి వెళ్తూ ఆగి టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు దేవ్. అందరూ అంశు దగ్గరకు పరుగున వచ్చి ఏమైపోయావు అంటూ కంగారుగా అడుగుతుంటే జరిగిందంతా చెప్పి మోక్షిని బాధ పెట్టలేక ఒంటరిగా ఉండాలనిపించి దూరంగా ఉన్న పార్క్కి వెళ్ళాను. తర్వాత చీకటి పడటంతో ఆటో బస్సులు కనిపించక అక్కడే బుక్ అయిపోయాను అని చెప్పిన వెంటనే అంశు చెంప మీద కొట్టింది మేడం. తను చేసిన పొరపాటుకు అది తక్కువే. తలదించుకొని నిలబడిన అంశుని చూస్తూ, ఎప్పుడూ ఏదో ఒక గొడవ, కొంచెమైనా సెన్స్లో ఉండి ఆలోచించుకోవడం నేర్చుకో, ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరిగితే చూస్తూ ఊరుకోను అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. అంశు కళ్ళల్లో నీళ్లు చూసి శైలు తనను హత్తుకొని, ఇంత ఇమ్మెచ్యూర్గా ఎప్పటి నుండి ఆలోచిస్తున్నావు అంశు? నీకేమైనా అయితే వీళ్లే కదా సమాధానం చెప్పాలి.
వెళ్లే ముందు ఓ మాట చెప్పాలి కదా అని చెప్పి ఏడ్చేస్తున్న శైలుని కంట్రోల్ చేస్తూ ఆ వెనుక నుండి తననే చూస్తున్న మోక్షిని చూసింది అంశు. తననే చూస్తున్నాడు కోపం ప్లస్ బాధ కలిపిన ఫీలింగ్స్తో. కాసేపటి తర్వాత శైలుని లోపలికి వెళ్ళమని చెప్పిన మోక్షి ఆ వెనుకే వెళ్తున్న అంశు చేతిని పట్టుకుని ఆపి నీతో మాట్లాడాలి అన్నాడు. శైలు ఇద్దరిని చూసి మాట్లాడేసి రా, లోపల పడుకుంటాను అని చెప్పి వెళ్ళింది ఆవలించుకుంటూ. తను వెళ్ళగానే అంశు వైపు తిరిగిన మోక్షితో టైం త్రీ దాటింది మోక్షి, మార్నింగ్ కలుద్దాం అంటే వినకుండా చేయి పట్టుకొని పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోపెట్టి నువ్వు చెప్పిన రీజన్ నాకు నమ్మాలని అనిపించడం లేదన్షు అన్నాడు సూటిగా. అసహనంగా చూసింది అంశు. నీకెలా చెప్తే అర్థమవుతుంది అనుకుంటూ, Anshu please don't ever try to avoid me, నీకేమైనా అయితే నిన్ను వదిలి నేను బ్రతుకుతాను అనుకోకు అని అనగానే చాలా కోపంగా చూసింది అంశు. ఇదే వద్దు మోక్షి, నేను నీకు ఏమవుతానని నా కోసం నువ్వు ఇంతలా ఆలోచించాలి? కొన్ని నెలల క్రితం మనం ఒకరికి ఒకరం స్ట్రేంజర్స్మి. సడన్గా ఎందుకు నీకు నా గురించి ఇంత ఆరాటం, నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు అన్న అంశుతో I love you Anshu. Mokshi చెప్పిన ఒక్క మాటకు అంశు మాటలు ఆగిపోతే అప్పటికే కళ్ళల్లో తిరిగిన నీళ్ల కళ్ళతో అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఏదైతే మాట అతని నోటి నుండి వినకూడదు అనుకుందో అదే వినేసరికి ఆందోళన కాస్త భయంగా మారింది. సైలెంట్గా కన్నీరు కారుస్తున్న అంశు కన్నీళ్లు తుడుస్తూ, ఇంకెప్పుడూ అడగకు నువ్వెందుకు నాకు ఎక్కువ అయిపోయావని. సమాధానం నాకు కూడా తెలీదు. నిన్ను ఎవడో రాంగ్ ఇంటెన్షన్తో చూస్తున్నాడు అని తెలిసి అందరితో ఫ్రెండ్లీగా ఉండే నేనే నా బలం తెలిసి వాడి మీద విరుచుకుపడ్డానో అప్పుడే నీ మీద నాకుంది కేవలం ఇష్టం కాదు ప్రేమ అని తెలుసుకున్నాను. ఇప్పుడు నువ్వు కనిపించకుండా పోతే నువ్వెలాంటి ప్రమాదంలో ఉన్నావా అని రోడ్ల మీద పిచ్చోడిలా తిరిగానో నాకు మాత్రమే తెలుసు అంశు. అది ప్రేమ కాకపోతే ఇంకేంటి? నువ్వేంటి, నీ గతం అనేది ఏంటి అనేది నాకు వద్దు. మొదట నీ అందానికి ఆకర్షింపబడ్డ నేను ఇప్పుడు నీ ఉనికికి బానిస అయ్యానంటే నమ్ము. జాబ్ చేస్తున్నాను, నెలకు ముప్పై వేల జీతం, త్వరలోనే పెరుగుతుంది. నువ్వు నేను మనకు చిన్న కుటుంబం, అవి మనకి సరిపోతాయి. నువ్వు లేని జీవితం నేనెప్పటి వరకు ఊహించుకోలేదు అంశు. కొన్ని రోజులు టైం తీసుకొని నీ మనసులో ఏముందో చెప్పు, ఎదురు చూస్తుంటాను అని చెప్పి చివరిగా అంశు తల నిమిరి వెళ్ళిపోయాడు అక్కడి నుండి మోక్షి. మోక్షి వెళ్ళిపోయినా కూడా అంశు చాలాసేపు అక్కడి నుండి కదలలేదు. తెల్లవారుజాము నాలుగు గంటలవుతుండగా ఇంకిన కన్నీళ్లతో లోపలికి వెళ్ళిన అంశుకి తన బెడ్ని ఆక్రమించుకొని పడుకున్న శైలు కనిపించింది.
తనని డిస్టర్బ్ చేయకుండా బట్టలు తీసుకొని ఫ్రెష్ అవడానికి వెళ్ళిన అంశు చన్నీటితో స్నానం చేసి మంచం పక్కన చాప పరుచుకొని పడుకుంది. పొద్దెక్కాక సూర్యకిరణాలు ముఖం మీద పడుతున్నా సరే కనురెప్ప మోయని అంశు అర్థం కాని తన జీవితం కోసం ఆలోచిస్తూ నాలుగు గంటలను ఎనిమిది చేసింది. బద్ధకంగా కళ్ళు తెరిచిన శైలు బెడ్పై తన పక్కన అంశు కోసం వెతికింది. కానీ ఆ బెడ్పై ఇద్దరికీ చోటు ఖచ్చితంగా సరిపోదని వేరే బెడ్స్పై చూసి అక్కడ కూడా లేకపోయేసరికి బయటకు వెళ్ళుంటుందని కాళ్ళు కింద పెట్టబోయి వెల్లకిలా పడుకొని సీలింగ్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తున్న అంశుని చూసి దడుచుకుంది. వీపుపై తనని తానే బాదుకుంటూ, ఏంటే నువ్విక్కడ భయపెట్టేశావు నన్ను అసలు అంటూ ముందు పైకిలే అంది. సైలెంట్గా పైకి లేచిన అంశు అక్కడి నుండి మెల్లగా జారుకుంటూ ఉంటే ఆపి బెడ్ మీద కూర్చోబెట్టి ఏం మాట్లాడాడు మోక్షి అని అడిగింది. ఆ టాపిక్ అవసరమా అన్నట్లు చూసింది అంశు. అబ్బా చెప్పవే, రాత్రి చాలాసేపు నువ్వు వస్తావని ఎదురు చూసి చూసి పడుకుండిపోయాను, ఏం మాట్లాడుకున్నారు అంతసేపు అని క్యూరియస్గా అడిగిన తనతో, నీకు ముందే తెలుసు కదా ఎందుకు యాక్టింగ్ అని అడిగి, నేను కాలేజ్కి వెళ్ళాలి, అంతకంటే ముందు మేడంకి సారీ చెప్పాలి, నన్ను వదులు అని శైలుని విడిపించుకొని బట్టలు తీసుకొని మరోసారి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది అంశు. దీనికి బాగా బలిసింది అని తిట్టుకుంటూ మోక్షికి ఫోన్ చేసి మాట్లాడుతూ పాచిముఖంతోనే ఆటో ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. అంశు ఫ్రెష్ అయి వచ్చేసరికి అక్కడ శైలు కనిపించకపోవడంతో మేడం వాళ్ళకి సారీ చెప్పి కాలేజ్కి వెళ్ళింది అంశు. అయితే ఉదయమే హోమ్కి వచ్చిన దేవ్కు అంశు లేదని తెలిసి వెంటనే కాలేజ్కి స్టార్ట్ అయ్యాడు. అంశు బస్సులో వచ్చేసరికి దేవ్ బైక్పై అక్కడున్నాడు. లోపలికి వెళ్ళబోతూ ఆగి ఫార్మల్గా నవ్వింది అంశు. నీకోసం హోమ్కి వచ్చాను అని చెప్పాడు స్మైల్తో. సారీ అంది వెంటనే. దేనికి అడిగాడు. నా కోసం నువ్వు అక్కడ వెయిట్ చేసి ఉంటావుగా అంది. నేను వస్తానని నీకు తెలియదు కదా, ప్రతి విషయంలో నీదే తప్పు ఉంటుందన్న అపోహను వదిలే ముందు కమ్ సాంగ్ విందు కానీ అంటూ కాలేజ్లోనే ఓ బెంచ్ దగ్గర కూర్చోపెట్టి ఫోన్కి హెడ్సెట్స్ కనెక్ట్ చేసి అంశు చెవిలో పెట్టి స్మైలీ ఫేస్తో తననే చూస్తున్నాడు. అతన్ని చూడగానే రాత్రి నుండి మోసిన భారం అంతా దూరం అయిపోయినట్లు అనిపించింది అంశుకి. కళ్ళు మూసుకొని సాంగ్ ఎంజాయ్ చేస్తోంది. బ్యూటిఫుల్ బీజిఎంతో తన గాత్రం మంచి రిధంలో వినిపిస్తుంటే తనకే తెలియకుండా హమ్ చేస్తోంది. తన దగ్గర మరో ఫోన్ ఉంటే అంశు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని రికార్డ్ చేసేవాడేమో దేవ్. తనని అపురూపంగా చూస్తున్నాడు ఆ ఆరు నిమిషాలు. తర్వాత సాంగ్ అయిపోయింది. అంశు ఫోన్ తిరిగి దేవ్కి ఇచ్చేస్తూ, ఫ్యూచర్లో గొప్ప సింగర్వి అవుతావు దేవ్, మమ్మల్ని గుర్తుంచుకుంటావు మరి అని అడిగింది. నవ్వే బదులుగా ఇచ్చి ఇప్పుడు మైండ్ రిలాక్స్ అయిందా అని అడిగాడు దేవ్. హా బెటర్ అన్న అంశుతో నైట్ పడుకోలేదు కదా నువ్వు అడిగాడు దేవ్. నీకెలా తెలుసు షాకింగ్గా అంది అంశు. నీ కళ్ళ కిందున్న డార్క్ సర్కిల్స్ చెప్పేస్తున్నాయిలే, టెన్షన్ వదిలేసి హ్యాపీగా ఉండు. లైఫ్లో ఏది ఎలా జరగాలో ముందే రాసి ఉంటుంది. దానికోసం మనం ముందే ఆలోచించుకొని టైం వేస్ట్ చేసుకోవడం అంటే అదో పిచ్చి పని. So be yourself, good morning, క్లాస్కి వెళ్ళు అని సింపుల్గా చెప్పి తన పని అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయాడు అక్కడి నుండి. దేవ్లో ఈ నేచర్కే కదా ఫిదా అయ్యేది అంశు. దేవ్ వెళ్ళగానే క్లాస్కి వెళ్ళింది అంశు. అప్పటి వరకు వాళ్ళని చాటుగా చూసిన శైలుకి దేవ్పై మొదటిసారి అనుమానం కలుగుతుంది. డేస్ పాస్ అయ్యి ఓ త్రీ డేస్ కదిలాయి. ఓ ఈవినింగ్ మోక్షి తన డ్యూటీ అవ్వగానే అంశు ఉండే హోమ్కి వచ్చాడు. ఇప్పుడు ఎలాంటి పార్ట్ టైం జాబ్స్ లేక పూర్తి ఏకాగ్రతతో చదువులపై మాత్రమే దృష్టి పెట్టిన తను శైలుతో టైం స్పెండ్ చేయటం కూడా తగ్గించేసింది. బయట ఎవరో అమ్మాయి వచ్చి అంశుతో ఎవరు నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పగానే వెళ్ళింది. అక్కడున్న మోక్షిని చూసి అక్కడే నిలబడిపోయింది. ఫ్రెండ్ నుండి విలన్ పోస్ట్కి వచ్చానా అంశు నీకు ప్రపోజ్ చేసి అని అడిగాడు ఆమె దగ్గరికి వచ్చి. అలాంటిదేం లేదు అంది మొహమాటంగా. పద కూర్చొని మాట్లాడుకుందాం. సరే అని అంటూ అంశుతో పాటు కూర్చున్న అతను అడిగాడు, ఏం ఆలోచించావు అని. ఆ రోజు ప్రపోజ్ చేసిన మోక్షిత్ తన ఉద్దేశం గురించి అడుగుతున్నాడని అంశుకి అర్థమైంది. అది మోక్షి అంటూ అంశు ఏదో చెప్పబోతుంటే ఒక్క నిమిషం అంటూ అంశు వైపే చూస్తూ దేవంటే ఇష్టమా నీకు అని అడిగాడు. బిక్క చచ్చిపోయింది అంశు ఆ మాటకు. నొసలు ముడివేసి అతని వైపు చూసింది. తన కన్ఫ్యూజన్ ప్లస్ కోపం అర్థం చేసుకుంటూ మొన్న మిమ్మల్ని ఇద్దరిని కాలేజ్లో చూశాను అన్నాడు. తను పాడిన పాట వినిపిస్తున్నాడు. ఆ మాత్రానికి నీకు నచ్చినట్లు ఊహించేసుకుంటావా అడిగింది అంశు. నాకలా అనిపించింది అంశు, దేవ్ కళ్ళల్లో ఇంటెన్సిటీ చూశాను అన్నాడు. దేవ్ని ఎప్పుడూ మరోలా అబ్జర్వ్ చేయని అంశు ఆ మాటలను వ్యతిరేకిస్తూ స్టాప్ it, Dev అంటే మీలానే ఓ ఫ్రెండ్గా నాకు ఇష్టం తప్ప మరో ఉద్దేశం ఏం లేదు. నేను తన వర్షన్లో చెప్తున్నాను అంశు, నీపై డౌట్ కాదు అంటూ చేయి పట్టుకోపోతే దూరం జరిపి మోక్షి ట్రై టు అండర్స్టాండ్, నాకు శైలు ఎలా అయితే ఇష్టమో నువ్వు కూడా అంతే. నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, రావు కూడా. ఇది నువ్వెంత త్వరగా యాక్సెప్ట్ చేస్తే నీకంత మంచిది. నిన్ను నొప్పించాలని కాదు, నిజం నీకెంత త్వరగా అర్థమైతే అంత త్వరగా నువ్వు రియాలిటీని చూడగలుగుతావు. అసలు నీలో నాపై ఇలాంటి ఉద్దేశం ఉందని తెలిస్తే మొదటి నుండి నీతో మాట్లాడేదాన్ని కాదని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది అంశు. అంశు రిజెక్షన్ను ముందే ఊహించింది. అయినా తన మాటల్లో వింటుంటే ఏదో బాధ కన్నీటి రూపంలో బయటకు పొంగుతుంటే మూడో కంటికి ఆ కన్నీటిని చూపించి లోకో అవ్వాలని లేక తుడిచేసి బయటికి వెళ్ళిపోయాడు అక్కడి నుండి మోక్షి. వాళ్ళ మాటలు వినలేదు కానీ గోడ దగ్గర నిలబడి వాళ్ళని గమనిస్తున్న దేవుకు మాత్రం విషయం చూచాయిగా అర్థమైంది. తర్వాతి రోజు దేవ్ అంశు కాలేజ్కి వెళ్లేందుకు బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంటే ఎదురయ్యాడు. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నీ బైక్ ఏమైంది అని నవ్వుతూ అడిగిన అంశు మాటకు పంక్చర్ అయింది, అటుగా వెళ్లే పని ఉంటే బస్ కోసం వచ్చాను అని అబద్ధం చెప్పి, ఎందుకో డల్గా ఉన్నట్లున్నావు అని అడిగాడు. మనసులో భారం ఒక్కోసారి ఒక్కొక్కరితో చెప్తే తగ్గిపోతుంది. మోక్షి వల్ల శైలుతో ఈ మధ్య మాటలు తగ్గించింది. తనతో కావాలని దూరం పెంచుకుంది. వారం రోజులుగా ఎవరితో చెప్పుకోవాలో తెలియక తన మనసు క్షణక్షణానికి భారం పెరిగిపోతుంటే ఇప్పుడు ఇలా దేవ్ అడగగానే చెప్పేయాలి అనిపించింది. కానీ అతను ఎలా రిసీవ్ చేసుకుంటాడా అన్న అనుమానంతో ఆగిపోయి నవ్వే సమాధానంగా ఇచ్చి ఏమీ లేదని మాట దాటేసింది. టిఫిన్ తిన్నావా అడిగాడు రోజు రోజుకి రూపం కోల్పోతున్న ఆమె ముఖం పరీక్షగా చూస్తూ. ఇది వరకు అంశులో కనిపించే కళ ఇప్పుడు కనిపించడం లేదు దేవుకు. తిన్నానని అబద్ధం చెప్పింది ఎప్పట్లానే. చూస్తే అలా లేవు, ఫస్ట్ పీరియడ్కి లీవ్ పెట్టు అని చెప్పి చేయి పట్టుకొని నడిపిస్తూ దగ్గరలో ఉన్న హోటల్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. దేవ్ ప్లీజ్, నాకేం వద్దు, నేను కాలేజ్కి వెళ్ళాలి. మాట్లాడావంటే బాగోదు చెప్తున్నా, తిని వెళ్ళిపో, నిన్ను ఆపను అని చెప్పి ఏం కావాలని అడిగాడు. ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేస్తుంది కాబట్టి ఇడ్లీ అని చెప్పింది. అదే తెప్పించి తన ముందు పెట్టాడు. తిను అన్నట్లు సూటిగా చూస్తున్న దేవ్ చూపులకు ఫస్ట్ మొహమాటంగా, తర్వాత ఇష్టంగా, ఆపై ఆకలితో నాలుగు ఇడ్లీలు తినేసింది. తన చేత తినిపించినందుకు దేవ్లో సాటిస్ఫాక్షన్. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసరికి ఆరెంజ్ జ్యూస్ టెట్రా ప్యాక్ తన ముందు పెట్టి తాగమన్నాడు. ఇది చాలా కాస్ట్లీ, నా దగ్గర అన్ని డబ్బులు లేవు అంది గాబరాగా. అడిగాను నిన్ను, నేనలా ఒకరి దగ్గర తీసుకోలేను అంటూ తను తిన్న టిఫిన్కి మనీ ఇస్తుంటే సీరియస్గా చూసిన దేవ్ చూపుకి ఆగిపోయింది. ఫ్రెండ్లీగా చేస్తుంటే ఎందుకు నన్ను ఇన్సల్ట్ చేస్తావు, డబ్బులిచ్చి అని కోపం చూపించాడు. ప్లీజ్ టైం అయింది, కాలేజ్కి వెళ్ళు నువ్వు అన్నాడు. ఏమీ మాట్లాడకుండా అలానే నిలబడి చూస్తున్న తనతో, ఇక్కడే ఉంటే ఇంకో ప్లేట్ ఇడ్లీ తినిపించేస్తా, తర్వాత నీ ఇష్టం అని నవ్వగానే అంశు కూడా నవ్వేసి thank you అంది. యాక్సెప్టెడ్ అంటూ తన జోబులో నుండి మనీ తీసి ఇచ్చి, నా వల్లే కదా లేట్ అయింది, బస్సులు మళ్ళీ రావాలంటే రెండు గంటలు టైం పడుతుంది, ఆటోలో వెళ్ళు అన్నాడు. అప్పటికే ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసింది కాబట్టి మనీ తీసుకొని ఈవినింగ్ పికప్ చేసుకోనా అని అడిగాడు.
రేపు వెళ్ళిపోవాలి మళ్ళీ స్టూడియోకి తిరిగి. ఈ ఒక్కరోజే కదా, లోహిత్ కూడా లేడు, యూఎస్ వెళ్ళాడు, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు అంటూ చిన్న పిల్లాడిలా సాకులు చెప్తున్న దేవ్ మాటకు నవ్వి వెయిట్ చేస్తాను అని ఒక్క మాటగా చెప్పి వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఆమె నవ్వు చూస్తే ఇది సరిపోదా ఈ జీవితానికి అని అనుకోకుండా ఉండలేకపోయాడు దేవ్. క్లాసెస్ అవ్వగానే అంశు ముందు నడుస్తుంటే ఏయ్ ఆగవే బాబు అంటూ వెనకే వచ్చిన శైలు అంశు చేయి పట్టుకొని ఆపి ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు అని అడిగింది. నేనెక్కడ దూరం పెట్టాను? ఆ మాట అనడానికి బుర్రవాడు కొంచెమైనా. నేనేమైనా తప్పు చేశానా అడిగిన అంశుతో, మోక్షికి నువ్వంటే ఇష్టం అంశు, అంత మాత్రాన తనకు నేనెప్పుడూ హెల్ప్ చేయలేదు. ఒకవేళ నువ్వు ఆ వేలో నన్ను దూరం పెడితే నీ తర్వాతే తనైనా సరే అంటూ సిన్సియర్గా అపాలజీ చెప్పగానే అంశు తనని సైడ్ హగ్ చేసుకొని, అలా కాదు శైలు, మీ అందరి మంచితనానికి నేను డిజర్వ్ కాదనిపిస్తోంది, అందుకే దూరంగా ఉందామని అనుకున్నాను. కానీ నిన్ను దూరం చేసుకోవాలని కాదు, నిన్ను బాధ పెట్టినందుకు సారీ అని చెప్పింది. అమ్మయ్యా, నువ్వెప్పట్లా ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు అదే చాలు అని చెప్పి అంశుని తిరిగి హత్తుకొని ఈరోజు ఇంటికి కలిసి వెళ్దాం అంది. అప్పుడే అంశుకి దేవు గుర్తొచ్చాడు. లేదు నువ్వెళ్ళు, నేను రాను అని చెప్పింది. అదిగో మళ్ళీ అని శైలు ఇంకేదో అంటుంటే ఆపి ఒక్కరోజుకేనే అని చెప్పింది.
ప్లీజ్ ఈ ఒక్కరోజు.
కానీ దేవ్ గురించి నిజం చెప్పాలి అనుకోలేదు. తను ఫ్రెండ్లీగా దేవ్తో మూవ్ అవుతున్నా అది శైలు ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని భయం తనకు. ఓకే అయితే రేపు కలుద్దాం అని చెప్పి శైలు తన కారు వచ్చేసరికి ఇంటికి వెళ్ళిపోతే దేవ్ కోసం వెయిట్ చేస్తూ అక్కడే నిలబడిపోయింది అంశు. దేవ్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది అంశు మనసులో. దేవ్ ఇంకా రాకపోయేసరికి పదే పదే వాచ్లో టైం చూసుకుంటోంది. పది నిమిషాలైనా దేవ్ రాలేదు. అతని రాక కోసం ఎదురు చూస్తుండిపోయింది. అందమైన ఆ అమ్మాయిల దగ్గర తుప్పాసి ఎదవలకు లోటుండదు. అందులోనూ Anshu damn pure fair skin టోన్తో అందమైన రూపం తన సొంతం. ఒంటరిగా దొరికిన తనని ర్యాగ్ చేయడానికి దగ్గరికి వచ్చిన కుర్ర గ్యాంగ్ అప్పుడే అంశు దగ్గరకు వస్తూ దేవ్ వాళ్లకు డెడ్లీ లుక్ ఇచ్చేసరికి అంశు కళ్ళ పడకుండానే సైలెంట్గా వెళ్ళిపోయారు. నేరుగా అంశు ముందు బైక్ ఆపి వెయిట్ చేయించానా అని అడిగాడు ఇన్నోసెంట్ ఫేస్తో. అవునని చెప్పగలదా ఆ ఫేస్ చూసి? అతను మనసు నొప్పించగలదా ఆ ఇన్నోసెన్స్ చూసి? ఊహుం అని తలూపి వెళ్దామా అని అడిగింది. హా పద అంటూ బైక్ స్టార్ట్ చేయగానే వెనకే ఎక్కి కూర్చుంది.
అంశు డ్రెస్లు ఎప్పుడూ అంబ్రిల్లా కట్స్తోనే ఉంటాయి. నిండుగా అరచేతులు, ముఖం తప్ప మెడ కూడా కనిపించకుండా చున్నీ ఉంటుంది. పాదాలకు ఎప్పుడూ షూ టైప్లో ఉండే స్లిప్పర్స్నే వేర్ చేస్తుంది. ఇవి చిన్నప్పటి నుండి తన తల్లి నేర్పిన కట్టుపట్టు. ఎప్పటిలానే వన్ సైడ్ కూర్చున్న అంశు చాలా నార్మల్గా దేవ్ భుజంపై చెయ్యేసి ఎదురుగా చూస్తుంటే ఆమెనే మిర్రర్ నుండి చూస్తున్న దేవ్ పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ నువ్వు అని అనుకోకుండా ఉండలేకపోయాడు తన మనసులో. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవ్ అంశుల మధ్య జరిగే హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for listening.